హాయ్, హలో, నమస్తే. నేను మీ Balasri. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో వంజరంతో చేసుకునే chepala iguru. సో ఈ చేపలు వంజరం చేప అంటే ఎంతమందికి మీలో ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఏ చేపల పులుసులోకైనా చేపల ఇగురులోకైనా కంపల్సరీగా కావాల్సింది అల్లం, వెల్లుల్లిపాయి, ఆనియన్స్, టమాటో పేస్ట్ అయితే కంపల్సరీగా ఉండాలి కదా. సో ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నేనైతే ఇలా బౌల్లోకి అయితే ఫిషెస్ తీసుకుని కొంచెం ఉప్పు అయితే వేసుకుని వాష్ చేసేసి కారం అయితే పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవర్ పెట్టేసి ఇప్పుడు గరం మసాలా కోసం అయితే టూ ఆనియన్స్, టూ టమాటోస్ తీసుకుని మిక్సీ జార్లో అయితే ఇలా వేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా పేస్ట్ పెట్టేసి చిన్న ఒక మీడియం సైజులో ఉన్న ఆనియన్ని పచ్చిమిర్చి కట్ చేసుకుని నెక్స్ట్ ప్యాన్ తీసుకుని అందులోకి నాన్ వెజ్ కాబట్టి చేపల పులుసులోకైనా చికెన్లోకైనా నాన్ వెజ్ ఏ ఐటెంలోకైనా కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, కరివేపాకు, కొత్తిమీరని అయితే ఇలా వేసుకోవాలి. సో మొత్తం ఒకసారి బాగా మిక్స్ అయ్యాక మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాతకి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు తర్వాతకి మనం మిక్సీ జార్లో పెట్టుకున్న పేస్ట్ అయితే ఇలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇలా పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి ఒక టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. మీకు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఎలా చేసుకోవాలో అన్నది నేను పైన వీడియో లింక్ ఇస్తాను, అదైతే చూసేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు చూడకుండా ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కొంచెం సపోర్ట్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్స్, కామెంట్స్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అయితే గ్రోలోకి వెళ్తుంది. సో ఇలా మీకు కనిపించినట్టే వేరే వాళ్ళకు కూడా మన వీడియో అయితే వాళ్ళకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీరు ఇచ్చే ఒక కామెంట్ వల్ల వేరే వాళ్ళకు కూడా కనిపిస్తుంది. సో అందువల్ల మీరు లైక్స్, కామెంట్స్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇక్కడైతే నూనె ఇందాక కొంచెం కారం అయితే తీసుకున్నాను కాబట్టి ఇందులోకి టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా. ఇక్కడ ఉప్పు అనేది అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఫస్ట్ టూ స్పూన్స్ వేసుకోండి, లాస్ట్లో అయితే అడ్జస్టబుల్ చేసుకోవచ్చు సాల్ట్ అనేది. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో నుంచి మనం ఇలా గరం మసాలా అవి పెట్టేసే ముందు ఒక పావు గంట ముందు అయితే తీసి బయట పెట్టుకున్నాను. ఇవైతే ఇలా వన్ బై వన్ వేసుకున్న తర్వాతకి ఇలా ఫ్లిప్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే స్లోగా చేయాలి, ముక్క విడిపోతే అసలు బాగోదన్నమాట.
సర్వ్ చేసేటప్పుడు మనం ముక్క వేయడానికి కూడా సో అంత పర్ఫెక్ట్గా రాదు. సో ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాతకి మూత పెట్టేసుకుంటున్నాను. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఇలా వస్తూ ఉంది అందులో నుంచి వాటర్ అయితే. ఇలా అయిపోయిన తర్వాతకి చూడండి ఒకసారి, ఇది chepala iguru కాబట్టి నేనైతే చింతపండు వాడట్లేదు, టమాటోస్ తీసుకుంటున్నాం కాబట్టి అది సరిపోతుంది. ఇలా కొన్ని వాటర్ అయితే యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాతకి కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఫ్లిప్ చేయకుండా చిన్నగా ఇలా గ్యాప్ ఇస్తూ కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. సో ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. సో ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ఇలా వచ్చింది chepala iguru. సో అంతే అండి. మీకు కూడా నచ్చితే కనుక నా స్టైల్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye friends.